రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న సమ్మె నేటికి ముప్పై నాలుగవ రోజు చేరుకుంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సోమప్ప కూడలిలో అంగన్వాడీలు భోగి మంటలు వేసి మంటల చుట్టూ తిరుగుతూ జగన్కి వ్యతిరేకంగా పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. భోగి మంటల్లో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు సమ్మె అణిచివేత కొరకు విడుదల చేసిన ఎస్మా జీవో కాపీలు, షోకాజ్ నోటీసుల కాపీలని భోగి మంటల్లో దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత ముప్పై నాలుగు రోజుల నుండి ఆందోళనలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఈ సమ్మెతో చివరకు అన్ని పండుగలు కూడా రోడ్డు మీద చేసే పరిస్థితికి వచ్చామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ముప్పై నాలుగో రోజు సమ్మె ఈ రోజు, ముప్పై నాలుగో రోజు ఈ రోజు అంటే క్రిస్మస్ రోడ్డు పైన చేసాం, జనవరి ఫస్ట్ రోడ్డు పైన చేసాం, సంక్రాంతి పండుగ కూడా మేము రోడ్డు పైన చేస్తున్నాము. కాబట్టి దయచేసి సీఎం గారు మా గురించి మీరు ఒక్కసారి ఆలోచించాలని కోరుతున్నాము. ఈసారి మా నాయకులు చర్చలకు పిలిచేటప్పుడు మంత్రులు కాకుండా డైరెక్ట్ సీఎం గారే వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. లేదు ఈసారి వాళ్ళే వస్తారు వాళ్ళతోనే చెప్పిస్తామంటే సజ్జల బొత్స మా కమిషనర్ అయితేనే ఇంకోరైతే మాకు అవసరమే లేదని మేము చెప్తున్నాము. ఖచ్చితంగా సీఎం గారు వచ్చి మా డిమాండ్స్ అన్ని ఒప్పుకునే వరకు మేము ఈ సమ్మె విరమించలేదు, ఇంకా ఉధృతం చేస్తామని కూడా చెప్తున్నాము. చూస్తున్నారు కదా, మేము పండగ అయినా కూడా తల్లి పిల్ల ఎలా వచ్చి రోడ్లో ఈ రోజు దీనికి కారణం ఎవరు? మీరే కదా. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చారు కదా మాకు, అది ఈ రోజు మాకు తీర్చమని మేము అడుగుతున్నాం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన మాటని అధికారంలోకి వచ్చేసరికి మీకు ఏమైపోతుంది? మళ్ళీ ఎవరైనా వచ్చి మాకు మద్దతు ఇస్తే వాళ్ళు రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నారు, వాళ్ళు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం. ఒకప్పుడు నువ్వు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన మద్దతే కదా ఇది. ఆ రోజు మైక్ పట్టుకొని మాట్లాడి మాట్లాడి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవి చేశారు ఇవి చేశారు, రాజకీయంలోకి వచ్చినాక అధికారంలోకి వచ్చినాక అని చెప్పిన జగనన్న గారు మళ్ళీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తను చేస్తున్నది ఏమిటి? ఆ రోజు తన పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ పక్కకు తొప్పి తుంగలో తొప్పి తన ఎమ్మెల్యేలని తన ఎంపీలని మార్చుకోవడానికి చూస్తున్నాడు. అయ్యా సీఎం జగన్ గారు, నీ ఎమ్మెల్యేలని ఎంపీలను తర్వాత మార్చుకుందువు. ముప్పై నాలుగు రోజుల నుంచి తల్లి పిల్ల రోడ్ల పన్నాం మేము. ఈ రోజు రోడ్డులో భోగి పండుగ కూడా మేము రోడ్లో చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి మా వైపు ఒకసారి చూసి మాకు న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చి ఈసారి దయచేసి చెప్తున్నామన్నా, వాళ్ళని మంత్రులు మాత్రం దయచేసి చర్చలకు పిలిచవద్దు, మేము రాము. డైరెక్ట్ సీఎం గారే వచ్చి మాతో చర్చలు ముఖాముఖి చేసేంత వరకు ఈ సమ్మె ఆగదు, మేము ఆపేదే లేదు. ఒక మొన్న కూడా చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాము, ఎప్పటికి చెప్తాము. మేము ఒక్కసారి దిగామంటే ఎవరు వచ్చినా ఎస్మాలు పెట్టినా తస్మాలు పెట్టినా నోటీసులు ఇచ్చినా ఆగేదే లేదు. ఇది జరుగుతూనే ఉంటుంది. డైరెక్ట్ గా మీరే వచ్చి మా న్యాయమైన డిమాండ్స్ అన్ని నెరవేర్చేంత వరకు ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుందని నేను తెలియజేస్తున్నానండి. నా పేరు కే శైలజ, సిఐటి.